మార్కులు వచ్చి ఏం చేస్తాము? సో మార్కులు వస్తాయి, మనం మార్కుల కోసం చదవద్దు.
హ్మ్.
మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఈ రోజునున్నటువంటి టెక్నాలజికల్ డెవలప్మెంట్ ఏది తీసుకున్నా సరే అది directly connected to the class room అండి.
హ్మ్.
ఎగ్జాంపుల్, మీకు మీ ఫోన్లో ఇప్పుడు జీమెయిల్ తీసుకుంటే జీమెయిల్లో డిఫరెంట్ ఫోల్డర్స్ ఉంటాయి.
హ్మ్.
మీకు వచ్చిన మెయిల్స్ అన్నీ కూడా ఈ ఫోల్డర్స్లోకి వస్తుంటాయి.
హ్మ్.
మరి అప్డేట్స్లో ఈ మెయిలే ఎందుకు వచ్చింది?
హ్మ్.
స్పామ్లోకి ఈ మెయిల్ ఎందుకు వెళ్ళింది?
ఈమెయిల్.
ఎవరు పంపారు?
హ్మ్. హ్మ్.
ఎవరు పంపారు? నేను సాఫ్ట్వేర్లో పనిచేస్తున్న వాళ్ళని కూడా అడిగిన.
హ్మ్.
సో ఇది ఆటోమేషన్ అండి అంటారు కొంతమంది, ఇది ప్రోగ్రామింగ్ అని కొంతమంది అంటారు.
హ్మ్.
కానీ దానికి ఆధారం ఏమిటంటే అండి, మన పిల్లలు ప్రాబబిలిటీ అని చదువుకుంటారు.
హ్మ్.
ఆ ప్రాబబిలిటీలో 11th 12th పిల్లలు చదువుకునేటువంటి పిల్లలు బేయిస్ థీరం అని ఒకటి ఉంటుంది.
ఆ!
సో ఆ బేయిస్ థీరం అప్లికేషనే ఇది.
ఓకే.
బేయిస్ థీరం అప్లికేషన్ ఉపయోగించడం వల్ల ఈ నెంబర్ ఆఫ్ మెయిల్స్ మనకు వచ్చేటువంటి మెయిల్స్లో అది రిపీటెడ్గా చెక్ చేసి కొన్ని పారామీటర్స్లో చెక్ చేస్తుంది, ఆటోమేషన్లో చెక్ చేస్తుంది.
హ్మ్.
చెక్ చేసి అది మోర్ దెన్ 95% ఆ కేటగిరీలో పడితే అది ఆటోమేటిక్గా దాంట్లోకి పంపిస్తుంది.
హ్మ్.
సో మరి ఈ ఆటోమేషన్ చేయాలి అంటే, ఈ ప్రోగ్రామ్ రాయాలి అంటే దానికి బేస్ ఏమిటంటే ఆ మ్యాథమెటిక్స్.
<coughs> హ్మ్.
ఇలా ప్రతి చాప్టర్కి నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను.
హ్మ్.
అంటే మైండ్ ఈ ఉన్నటువంటి మ్యాథమెటిక్స్ మీరు చూస్తేనండి, ఇండస్ట్రియలైజేషను 210 సంవత్సరాల క్రితం మొదలైంది. ఈ 210 సంవత్సరాలలో 30 సంవత్సరాలు బయటకు తీసేస్తే మిగిలిన 180 సంవత్సరాలు వేరే.
హ్మ్.
అప్పుడు చాలా స్లోగా నడిచింది ఇండస్ట్రియలైజేషన్ అంతా స్లోగా నడిచింది. కానీ ఇప్పుడు ఈ 30 సంవత్సరాల్లో మారినటువంటి మార్పులు వేరే.
హ్మ్.
మీరు 5 సంవత్సరాల క్రితం కొన్న కారు ఇప్పుడు కొన్న కారు ఒక్కసారి చూడండి.
హ్మ్.
మీరు 5 సంవత్సరాల క్రితం కొన్న ఫోను ఇప్పుడు కొన్నటువంటి ఫోను ఒక్కసారి చూడండి. ఎన్ని మార్పులు, ఎంత వేగంగా మారిపోతుంది,
ఎంత అంటే గ్యాప్ 5 ఇయర్స్ మనం చూసుకోవక్కర్లే. ఎవ్రీ ఇయర్ 6 మంత్స్‌కి మారుతూనే ఉంది.
మారిపోతూ ఉంది కదా.
ట్రెండ్ మారుతూనే ఉంది.
సో ఈ మారుతున్నటువంటి ప్రపంచంలో, మారుతున్నటువంటి ప్రపంచం ఎలా మారుతుంది ఇది?
డిఫరెంట్ డిఫరెంట్ ఫీచర్స్ మారుతూనే ఉన్నాయి.
ఇప్పుడు నేను చిన్న ఒక ఎగ్జాంపుల్ చెప్పాను, ఇలా నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్.
హ్మ్.
ఇవన్నీ కూడా ఈ మ్యాథమెటిక్స్ ఎప్పుడో డెవలప్ అయింది, 500 ఇయర్స్ 600 ఇయర్స్ క్రితం నుంచి డెవలప్ అవుతూ వచ్చింది. కానీ లాస్ట్ ఒక 70-80 ఇయర్స్ నుంచి వీటి అప్లికేషన్స్ రూపాంతరం చెంది ఇప్పుడు ఈ రోజున ప్రపంచం అంతా కుగ్రామం అయ్యింది.
హ్మ్.
ఈ రోజున మీరు చూస్తున్నటువంటి ప్రతి ఫీచరు కూడా, టెక్నాలజికల్ డెవలప్మెంట్ ప్రతిదీ కూడా ఆ మ్యాథమెటికల్ కనెక్ట్ ఉన్నటువంటిది. సో ఈ పిల్లలు ఈ సంస్థలు ఏదైతే ఉందో, ఇప్పుడు సపోజ్ మీకు ఇంకొకటి చెప్తానండి, డీబీటీ ఉంది, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అనేది వందల కోట్లు, వేల కోట్లు గవర్నమెంట్లు చేస్తూ ఉంటాయి.
హ్మ్. కరెక్టే. హ్మ్.
సో ఇది వరకు అది ట్రాన్స్ఫర్ చేయాలంటే ఎంత పెద్ద ప్రాసెస్ అండి, ఎంతమంది తినేసేవారు.
హ్మ్.
కింద వాడికి చేరాలి అంటే ఎన్నో ఎన్నో మెట్లు ఉండేటువంటి ఈ మధ్యలో వాడికి ఎప్పుడు చేరుతుందో తెలియదు, ఎంత చేరుతుందో తెలియదు.
హ్మ్. హ్మ్.
కానీ ఈ రోజున ఒక్క రోజులో వేల కోట్లు లక్షల మందికి ట్రాన్స్ఫర్ చేయగలుగుతున్నారు వితౌట్ ఎనీ ఫర్దర్ ఇంటర్వెన్షన్.
హ్మ్.
ఎలా చేయగలుగుతున్నారు?
రైట్? అంటే ఇలాంటి సమస్యలకి సొల్యూషన్స్ ఎక్కడున్నాయండి? సాఫ్ట్‌వేర్ కాదు. నీ మ్యాథమెటిక్స్‌లో ఉన్నాయి.
మ్యాథ్.
మీరు చదువుకునేటువంటి చదువులో ఉన్నాయి.
హ్మ్.
ఈ చదువే వీటికి సొల్యూషన్ కనిపెడుతుంది. ఈ మ్యాథమెటికల్ డెవలప్‌మెంట్స్ ఏదైతే జరిగినాయో, ఈ మ్యాథమెటికల్ డెవలప్‌మెంట్స్ అన్నీ ఇప్పుడు ఈ రోజున మనకి కనిపిస్తూ ఉన్నాయి.
హ్మ్.
అంటే ఆ మ్యాథ్స్‌ని ఈ ప్రాబ్లమ్‌కి ఎలా అనుసంధానించాలి అనేటువంటి బ్రెయిన్స్ చేసినటువంటి అద్భుతాలే ఈ రోజున మనం చేస్తున్నటువంటి, మనం చూస్తున్నటువంటి సౌఖ్యాలండి.
హ్మ్.
మరి 'ట్రిపుల్ ఆర్' మూవీ కానివ్వండి, 'కల్కి' మూవీ కానివ్వండి, ఎంతోమంది చూసుంటారు కదా! సో, ఆ మూవీలో మెయిన్ ఏంటండి? ఆ I feast ఏమిటి? యాక్టర్స్ వీళ్ళంతా ఓకే. డైరెక్టర్ వాళ్ళ యొక్క కృషి ఓకే. దానికి సపోర్ట్ చేసింది ఏమిటి? విఎఫ్ఎక్స్. ఆ విజువలైజేషన్ మనకు తెర మీద మనందరినీ మంత్రముగ్ధులు చేసినటువంటిది విఎఫ్ఎక్స్. విఎఫ్ఎక్స్ ఎట్లా వచ్చింది?
హ్మ్.
మ్యాథమెటిక్స్‌లో మ్యాట్రిసెస్, వెక్టార్స్ అని ఉంటుందండి. ఈ రెండు కలిస్తే లీనియర్ ఆల్జిబ్రా అంటాం.
హ్మ్.
ఇది లేకపోతే అది లేదు.
హ్మ్. హ్మ్.
అంటే దీని యొక్క అప్లికేషనే అది. మీరు ఇలా ఏదైనా చెప్పండి.
హ్మ్. బట్ ఇక్కడ ఇప్పుడు ఏదైతే ఒక ప్రోగ్రామర్ అనేవాళ్ళు ఇంపార్టెంట్.
నెక్స్ట్. ఎస్.
అంటే మనం ఇప్పుడు నార్మల్‌గా ఒక లాంగ్వేజ్, సి లాంగ్వేజ్, అలా కంప్యూటర్ లాంగ్వేజ్‌లో మనం మాట్లాడుకుంటే, ఇప్పుడు పిల్లలు, స్కూల్స్, టీచర్స్ అన్నప్పుడు ఇప్పుడు మనం యాస్ ఎ ప్రోగ్రామర్‌కి ఇక్కడ టీచరే ఉండాలి.
పైథాన్ కానివ్వండి.
టీచర్ అలాంటి స్కిల్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ టీచర్స్‌లో ఉన్నాయంటారా? ఇప్పుడున్నటువంటి పరిస్థితి?
లేదు. ఇప్పుడు టీచరు ఈ కంప్యూటర్ ప్రోగ్రామర్ అవ్వాల్సిన పని లేదు.
హ్మ్.
కానీ ఇప్పుడు ఇక్కడ ఏదైతే పిల్లవాడు ఉన్నాడో, ఇప్పుడు సపోజ్ క్లాస్‌లో 50 మంది ఉన్నారనుకోండి. వాళ్ళని 50 మంది తీసుకునేటువంటి విధానం వేరువేరుగా ఉంటుంది.
హ్మ్.
వాళ్ళు అర్థం చేసుకునే విధానం వేరేగా ఉంటుంది. అర్థం చేసుకున్న తర్వాత దాన్ని దేంతో కోరిలేట్ చేస్తున్నారనేది వేరేగా ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఒక పిల్లవాడు ఒక వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చినటువంటి ఒక కుర్రవాడు తీసుకుందామండి. వాడు క్లాస్‌లోకి వెళ్ళి చదువుకున్నాడు. వాళ్ళ నాన్న పొలం వెళ్ళి రోజు వాటర్ కోసం ఇబ్బంది పడుతూ ఉన్నాడు. వాటర్ ఒకసారి వస్తుంది, రావట్లేదు, కరెంట్ ఫ్లక్చుయేషన్స్ ఉన్నాయి.
హ్మ్.
ఇవన్నీ ఏదో చూసాడు అనుకుందాము. సో, ఈ అర్థం చేసుకున్నటువంటి పిల్లవాడు ఫిజిక్స్ క్లాస్‌లో దానికి కనెక్టెడ్ టాపిక్ విన్న తర్వాత, అరే! ఇది దీనికి ఉపయోగపడుతుందేమో అని ఆలోచన మొదలుపెట్టాడు అనుకోండి.
హ్మ్.
అక్కడ జరిగేటువంటి అద్భుతం వేరేగా ఉంటుంది. సో, అంటే ఆ విధంగా సమస్యను చూడగలగటం, ఇది దీనికి ఇది మార్కుల కోసం కాదు, ఇది రేపొద్దుట సొసైటీలో వచ్చినటువంటి ప్రాబ్లమ్‌కి ఇక్కడ సొల్యూషన్ ఉంది.
హ్మ్.
దీన్ని జాగ్రత్తగా ఫ్రేమ్ చేయగలిగితే అనేటువంటి Mindset ఆ టీచర్ ఇస్తే సరిపోతుంది.
ఆ! అదే.
ఆ కాలేజ్, ఆ స్కూల్ ఇస్తే సరిపోతుంది.
హ్మ్.
వాళ్ళు వెళ్ళేటువంటి ప్రయాణం వేరేగా ఉంటుంది. ఇప్పుడు మీరు అబ్దుల్ కలాం గారిని అడిగితే, అబ్దుల్ కలాం గారు ఎవరి గురించి చెప్తారు? వాళ్ళ స్కూల్ టీచర్ గురించి చెప్తారు.
హ్మ్.
అంటే ఆయన నాటినటువంటి పునాది. సో, ఆ టీచర్‌కి ఈ మిసైల్‌లో ఎక్స్‌పర్‌టీస్ ఉండవలసినటువంటి అవసరం లేదు.
అవసరం లేదు.
కానీ ఆయన నాటినటువంటి పునాది, ఆయన కనెక్ట్ చేసినటువంటి విధానం అది ఏ స్థాయికి తీసుకెళ్ళిందండి.
హ్మ్.
సో ఇది ఇంపార్టెంట్. అట్లాగే మీరు ఫిజిక్స్ చూస్తే, అలాగే కెమిస్ట్రీ చూస్తే, ఇప్పుడు ఈ రూమ్లో చూడండి, కెమిస్ట్రీ లేకుండా, అంటే కెమిస్ట్రీకి సంబంధించినటువంటి డెవలప్మెంట్ లేకుండా మీకు ఈ చుట్టుపక్కల ఏది కనిపించదు.
హ్మ్.
ఈ సోఫా కానివ్వండి, ఆ కెమెరా కానివ్వండి. so అక్కడ ఆ కెమికల్ రియాక్షన్ అక్కడ వచ్చినటువంటి డెవలప్మెంటే కదా.
This chemical reaction. హ్మ్.
మరి ఇక్కడ దాకా రావాలంటే ఫిజిక్స్కి సంబంధించినటువంటి థీరమ్స్, థియరీస్ అది ఉపయోగపడితేనే. ఇప్పుడు సపోజ్ కంప్యూటర్ రావాలండి, సో కంప్యూటర్ కావాలి. సో కంప్యూటర్ కావాలంటే ఇప్పుడు చాట్ జీపీటీ చూస్తున్నాము, గూగుల్ చూస్తున్నాము, ఇవన్నీ చూస్తున్నాము. సో మ్యాథమెటికల్ ఇప్పుడు వరకు చెప్పాను, రైట్ అండి.
హ్మ్.
సో ఈ Technology లో డెవలప్ అవ్వాలంటే కూడా మదర్ బోర్డు కావాలంటే కెమిస్ట్రీ ఇంపార్టెంట్ కదా, రైట్.
కెమిస్ట్రీ. హ్మ్.
ఆ ట్రాన్సిస్టర్స్ ఇవన్నీ కూడా ఏవైతే అక్కడ లోపల కావాల్సినటువంటి Technology కావాలంటే ఫిజిక్స్ ఇంపార్టెంట్ కదా.
ఫిజిక్స్. హ్మ్.
చూసారా, అంటే మనం దేనికోసం చదువుతున్నాం, మనం చదువుతున్నటువంటి చదువు దేనికోసం, ఎంత హయ్యర్ పర్పస్ ఉందో.
హ్మ్.
రాబోయే రోజుల్లో సమాజంలో ఉన్నటువంటి సమస్యలకు పరిష్కారాలు ఎక్కడున్నాయి? ఈ క్లాస్ రూమ్లో ఉన్నటువంటి బ్రెయిన్స్లో ఉన్నాయి. ఇప్పుడు వరకు ఎవడు ఈ ఇన్ని బిలియన్ ఎవరైతే జనాభా ఉన్నారో ఏ మైండ్ నుంచి ఎట్లాంటి సొల్యూషన్ వస్తుందో ఎవరికి తెలుసు, దాన్ని ఏ విధంగా ఆలోచిస్తారో ఎవరికి తెలుసు.
సరే.
అంటే ఆ విధమైనటువంటి ఆశా దృక్పథంతో క్లాస్ రూమ్ నడవాలి.
హ్మ్. హ్మ్.
సో ఆ పిల్లలు వాళ్ళకు వాళ్ళు సెల్ఫ్ లెర్నింగ్ చేసుకునేటువంటి పరిస్థితికి తీసుకురావాలి. ఇప్పుడు లెర్నింగ్ అంటే క్లాస్ రూమ్లోనే లెర్నింగ్ అవసరం లేదు కదండి.
ఓకే. హ్మ్.
ఎక్కడైనా చుట్టుపక్కల ప్రతి చోట సమాచారం ఉంది కదా. కానీ సమాచారం రైట్ ఇన్ఫర్మేషన్ ఎలా కనిపెట్టాలి, కనిపెట్టిన ఇన్ఫర్మేషన్ ఎలా అర్థం చేసుకోవాలి, దాన్ని ఎలా అప్లై చేయాలి, దాని హయ్యర్ పర్పస్ ఏమిటి, ఇది మనకు కావలసినటువంటిది.
హ్మ్. హ్మ్.
సో చదువు యొక్క ఉద్దేశాలు ఇవ్వండి.
హ్మ్.
21st సెంచురీలో ఈ రకమైన Mindset మనం పిల్లలకి ఇవ్వగలిగితే, క్లాస్ రూమ్లో టీచర్స్కి ఆ రకమైనటువంటి ఆశా దృక్పథాన్ని మనం ఇవ్వగలిగితే, అది ఇన్కల్కేట్ చేయగలిగితే,
హ్మ్. హ్మ్.
సో అలాగే పేరెంట్స్ని అర్థం చేసుకునేటువంటి విధంగా, అంటే పేరెంట్స్ మార్క్స్తో వాళ్ళ యొక్క ఎఫిషియన్సీని కొలవటం కాకుండా వాళ్ళ ఎఫర్ట్తో కొలవేసేటువంటి విధంగా మనం కొంచెం మార్పు తీసుకురాగలిగితే, ఆ విధంగా అందరూ కలిసి ఆ ఎకోసిస్టమ్ నిర్మించగలిగితే, ఆ 21st సెంచరీలో నేను ఎప్పుడు చెప్తుంటాను కదండి, ఆ స్కిల్స్ అనేటువంటివి పిల్లల్ని డ్రైవ్ చేస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మార్కులు కాదు, డిగ్రీలు కాదు, ఇవి మాత్రం ఇవి ఓన్లీ డోర్స్ ఓపెన్ చేస్తాయి అంతే. ఇప్పుడు మీకు ఒక ర్యాంక్ వచ్చింది, ఇప్పుడు మనం ఒక ర్యాంక్ వచ్చినప్పుడు పలానా చోటకి వెళ్ళటానికి ఒక డోర్ ఓపెన్ చేస్తుంది అంతే.
యెస్.
ఆ ఓపెన్ చేసిన డోర్ మీకు ఆపర్చునిటీస్ని ఇవ్వదు.
హ్మ్.
ఆ తర్వాత మరలా మీరు ఆపర్చునిటీస్ని అక్కడ ఎలా గెయిన్ చేసుకుంటారనేది ఇంపార్టెంట్. ఆ ఆపర్చునిటీస్ని గెయిన్ చేసుకోవాలంటే మీకు కావాల్సినటువంటిది స్కిల్స్, మీకు కావాల్సినటువంటిది ఎమోషనల్ ఇంటెలిజెన్స్, మీకు కావాల్సినటువంటిది పర్సనల్ ఇంటెలిజెన్స్.
హ్మ్. యెస్. హ్మ్.
సో ఇవి లేకుండా మీరు అక్కడికి పంపిస్తారు అంటే మనం వింటున్నటువంటి విషాదకరమైనటువంటి వార్తలు వినవలసినటువంటి అవసరం ఏర్పడుతుంది.
వార్తలు.
సో కాబట్టి 21st సెంచరీలో మనం చూడాల్సినటువంటిది ఆ డైరెక్ట్ కనెక్ట్ తీసుకురావాలి.
హ్మ్.
మీరు ఇందాక అన్నారు ప్రోగ్రామింగ్ అని, రైట్?
హ్మ్.
సో కోడింగ్ అని.
కొన్ని కొన్ని కంపెనీలు మీరు గమనిస్తే ఒక 5-6 సంవత్సరాల క్రితం ఒక పెద్ద కంపెనీ వందల కోట్లతో కోడింగ్ నేర్పేస్తాం చిన్నపిల్లలకి అని. ఎక్కడికి వెళ్ళిపోయింది ఆ కంపెనీ?
హ్మ్. హ్మ్.
ఎక్కడుంది చెప్పండి ఇప్పుడు అది?
హ్మ్.
సో ఈ పిల్లలు కూడా పేరెంట్స్ కూడా కోడింగ్ కోడింగ్ చిన్నప్పుడే నాకు రైట్.
కోడింగ్.
సో ఇక్కడ ఏమిటంటే ఇప్పుడు ఈ maths, physics, chemistry, social science, right, languages ఇవన్నీ కూడా ఈ మనిషిని హోలిస్టిక్గా మార్చేటువంటి సబ్జెక్ట్స్ అండి ఇవన్నీ కూడా. అంటే వీళ్ళలో వాటిలో సరైనటువంటి ప్రయాణం చేస్తే అక్కడ మైండ్ తయారవుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ పేషెన్స్ కానివ్వండి, ఆ లాజికల్ స్కిల్స్ కానివ్వండి, ఎనలిటికల్ స్కిల్స్ కానివ్వండి.
హ్మ్.
సో ఈ విధంగా ఇవన్నీ కూడా వాళ్ళకి తయారయ్యి ఆ బ్రెయిన్ స్ట్రెంగ్తన్ అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు ఏమిటంటే పిల్లల్ని ఆ కోచింగ్ ఈ కోచింగ్లో వేస్తారు. కానీ నిజం ఏమిటంటే అండి, ఏ ఒక్కరూ కూడా అంటే అతి తక్కువ మంది, ఒక 2% 3% పక్కన పెడితే ఎక్కువ మంది ఏమిటంటే కనీసం 10-15 నిమిషాలు అటెన్షన్ ఉందా అంటే ఒక క్వశ్చన్ మార్క్.
చ హ్మ్.
అదే దానికి రకరకాల రీజన్స్. నేను పిల్లలు తప్పని చెప్పట్లా, ఇది వాస్తవమైనటువంటి పరిస్థితి.
హ్మ్.
ఇక్కడ మార్పు వస్తే వాళ్ళకు వాళ్ళు ప్రయాణం చేయగలిగితే ఆ వచ్చినటువంటి ప్రయాణం ద్వారా వాళ్ళు చేసేటువంటి అంటే వాళ్ళు నేర్చుకుంటూ వెళ్తారు.
హ్మ్.
ఇది ఒక లెర్నింగ్ ప్రాసెస్, కంటిన్యూస్ ప్రాసెస్ అండి. It is not a destination. Learning అనేటువంటిది, Education అనేటువంటి it's not a destination at all today.
అవును.
ఇదివరకు వేరే, మీరు ఇదివరకు జాబ్ వస్తే 30 సంవత్సరాలు మిమ్మల్ని ఎవ్వరూ కదపరు, చక్కగా ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది.
There is no full stop. హ్మ్.
కానీ ఇప్పుడు లేదు.
అలాంటి పరిస్థితి లేదు.
ఇది డెస్టినేషన్ కాదు, మీ డిగ్రీ డెస్టినేషన్ కాదు, మీ జాబ్ డెస్టినేషన్ కాదు. It's a continuous process of learning అండి.
There is no full stop.
ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో
హ్మ్.
మరి ఇప్పుడు సపోజ్ సుందర్ పిచాయ్ అయిన ప్రపంచానికే ఆదర్శమైనటువంటి వ్యక్తి, ఆ మొత్తం కంట్రోల్ చేసేటువంటి ఒక వ్యవస్థలో ఉన్నటువంటి వ్యక్తి, మరి ఆయన కూడా రోజు నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉందంటారా లేదంటారా?
హ్మ్.
ఆయన ఎంత చక్కగా నేర్చుకుంటారు, రాబోయేటువంటి దాన్ని ఏ విధంగా రీడ్ చేస్తారు ప్రాబ్లమ్స్ని, దానికి సొల్యూషన్స్ని.
నేర్చుకోవాలి ఆయన ఆయన. హ్మ్.
సో అది చెప్పేటువంటిది. ఇక్కడ ఏమిటంటే గూగుల్లో ఒక జాబ్ వచ్చింది, లేకపోతే ఇంకొక ఎంఎన్సీలో జాబ్ వచ్చిందంటే సెటిల్ కాదు.
<chuckles>
కానీ ఆ తర్వాత ఆ ఛాలెంజింగ్ సిచ్యువేషన్స్ని ఎదుర్కొనేటువంటి, దాన్ని చిరునవ్వుతో ఎదుర్కొనేటువంటిది ఎక్కడి నుంచి వస్తుందంటే ఇప్పుడు మనం చెప్పిన ఈ పాయింట్స్ నుంచి వస్తుంది.
హ్మ్.
అవి రూట్స్ అండి.